గదిలోకి వెళ్ళిన రిషి వసుధార మొదటి రాత్రికి సిద్ధమవుతూ ఉంటారు. అవునండి, రాబోయే కథలో ఏం జరుగుతుంది ఏంటనేది మీరు అనుకుంటూ ఉన్నారా? అయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. వస్తారా రూమ్లోకి వెళ్ళినాక, ఏంటి సార్ మీరు మీరేం చెప్పారు, నాతో ఏం మాట్లాడుతున్నారు అంటూ ఉంటుంది. నేనేం చేశాను మేడం గారు, మీకు నచ్చినట్లుగానే నేను చెప్తున్నాను, మీకు నచ్చినట్లుగానే ఉంటున్నాను. ఇప్పుడు వచ్చిన మనం షాక్కి శైలేంద్ర అన్నయ్యకి దిమ్మ తిరిగి ఉంటుంది. పెద్దమ్మ కూడా మన గురించి పెద్దగా ఆలోచించదు. నేను ఖచ్చితంగా రిషిననే నమ్ముతున్నారు, ఎక్కడ అనుమానం రాకుండానే ఉన్నాను కదా వస్తారా అని చెప్పేసి రిషి అంటుంటాడు. అనుమానం రాకుండానే ప్రవర్తిస్తున్నారు, కానీ కొన్ని కొన్ని మీ పనులు మీరు మార్చుకుంటే బాగుంటుంది సార్ అనగానే, సరేలే నేను అది మార్చుకుంటాలే, కానీ మరి ఇప్పుడు నేను నీ దగ్గ నీ దగ్గర ఎలా ఏం మార్చుకోవాలి చెప్పు అని రిషి వస్తారు పై పైకి వెళ్తుంటాడు. ఏంటి సార్ పై పైకి వస్తున్నారు అని వస్తారు అడుగుతూ ఉంటే, ఏ రాకూడదా నా భార్య దగ్గరికి, ఎందుకు రాకూడదు చెప్పు అని వస్తారా పై పైకి వెళ్తూ ఉంటాడు. అయ్యో సార్ ఆగండి, నన్ను వస్తారా మంచం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఏ వస్తారా ఆగు ఆగు అని చెప్పేసి రిషి అయితే వస్తారా చే చీర పంకొమ్మ పట్టుకుంటాడు. సార్ వదలండి సార్ ప్లీజ్ సార్ అంటే, పట్టుకుంది వదలటానికా, అయినా ఏంటి వస్తారా ప్రతిసారి నా నుంచి తప్పించుకుంటానే ఉన్నావు, ఈ రోజు నిన్ను ఎవరు తప్పిస్తారో నేను చూస్తానని రిషి రూమ్ డోర్ అయితే పెట్టేస్తాడు. సరే ఏంటి సార్ ఇది, ఇప్పుడు మీరు రిషి సార్ కాదు రంగా, ఆ విషయం మీకు గుర్తుందా అంటే, నాకు బాగా గుర్తుంది, నా భార్య వసుధార దగ్గర నాకు నచ్చినట్లుగా నేను ఉండొచ్చు, అయినా నాకు గుర్తు లేకపోవటం ఏంటి అని రిషి అంటుంటాడు. సార్ ఇది న్యాయం కాదు సార్, అన్యాయం సార్ అని వసుధార అంటూ ఉంటుంది. ఏంటి పెళ్ళి ఇన్నాళ్ళయింది, ఇంతవరకు నా భార్య దగ్గరకు ఒక ముద్దు ముచ్చట లేదు, ఇది అన్యాయమా, ఎవరన్నా చెప్పినా ఇది నమ్ముతారా, అసలు ఏంటి నువ్వు అని రిషి అయితే వస్తారని లాగి మంచం మీద పడేస్తాడు. వస్తారా ఇంకా రిషి సార్ ప్లీజ్ అంటూ ఉంటుంది. ప్లీజ్ లేదు ఏం లేదు అని వస్తారా ఇంకా రిషికి వెళ్ళి చూస్తూ ఉంటే రిషి వస్తారకి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఇంక వస్తారా సరే సార్ మీతో ఒక పందెం అంటూ ఉంటుంది. సరే మేడం గారు మొదటి రాత్రి రోజు మీరు ఏది చెప్తే అదే వినాలి కదా చెప్పండి అని వస్తారా అంటూ ఉంటాడు. వస్తారతో అంటూ ఉంటాడు రిషి. ఇంకా పందెం ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. వస్తారా మరి రిషికి చేరువవుతుందా లేదా నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్.